మొత్త ఇసు వార్త ఇరవై నాలుగవ అధ్యాయం యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపించవచ్చి అందుకు ఆయన మీరు ఇవన్నీ చూసుచున్నారు కదా రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిలిచి ఉండకుండా పడదరోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుతున్నానని వారితో అనెను ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి ఇవి ఎప్పుడు జరుగును నీ రాకడకును ఈ యుగ సమాప్తికి సూచన లేవని మాతో చెప్పమనగా వారితో ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూసుకును అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచేదరు మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదులు మీరు కలవరపడకుండా చూసుకును ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు జనము జనమును మీదికి రాజ్యమును భూకంపములను కలుగును ఇవన్నీ వేదనలకు ప్రారంభము అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేసి చంపెదరు మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుతు అనేకులకు అభ్యంతరపడి అప్పగించి ఒకడు ద్వేషింతులు అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని ప్రచేతలు అక్రమము వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడును మరియు ఈ రాజ్య సువార్థ సకల జనులకు జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటిను ప్రకటింపబడును అటు తర్వాత అంతము వచ్చును ప్రవక్తి అయిన దానియులు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక యూదయలో ఉండు వారు కొండలకు పారిపోవలను మిత్తి మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనను తీసుకుని పోవుటకు దిగకూడదు పొలములో ఉండువాడు తన బట్టలు తీసుకుని పోవుటకు ఇంటికి రాకూడదు అయ్యో ఆ దినములలో గర్భిణీలకు పాలించు వారికి శ్రమ అప్పుడు మహాశ్రమ కలుగును గనక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండా వలెనని ప్రార్థించుడి లోకారంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలగలేదు ఇక ఎప్పుడును కలగబోదు ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఏడల ఏ శరీరీ తప్పించుకున్నాడు వారి నిమిత్తము ఆ చేయబడును ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకుడి అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మూసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచేదరు ఇదిగో ముందుగా నేను మీతో చెప్పియున్నాను కాబట్టి ఇదిగో అరణ్యములో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి ఇదిగో లోపలి గడియలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగూ కనబడదో అలాగే మనిషి కుమారుని రాకడయునుండును పీనుగా పీనుగ ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దెలు పోగవను ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు కాంతిని ఇయ్యడు ఆకాశము నుండి నక్షత్రములు రాలును ఆకాశమందలి శక్తులు అప్పుడు మనిషి కుమారుని సూచన ఆకాశమందు కనబడును అప్పుడు మనిషి కుమారుడు ప్రభావముతోను మహామహిను ఆకాశ చూచి భూమి మీదున్న సకల గోత్రముల వారు రొమ్ము మరియు ఆయన గొప్ప తన దూతలను పంపును వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నరుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకునే వారిని పోగు చేతులు అంజూరపు చెట్టును చూసి ఒక నేర్చుకుని అంజూరపు కొమ్మ లేతదై చిన్నప్పుడు వసంత కాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను ఆ ప్రకారమే మీరి సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునని ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకోండి ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏ ఏమాత్రమును గతింపవు అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు నోహవు దినములు ఎలాగుండెనో మనిషి కుమారుని రాకడయును అలాగే జలప్రలయమునకు ముందటి దినములలో నోహవు ఓడలోనికి వెళ్లిన దినము వరకు వారు తినుచు త్రాగు పెళ్లి చేసుకొని జలప్రళయము వచ్చి అందరిని కొట్టుకొని పోవు వరకు ఎరగకపోయి అలాగునని మనిషి కుమారుని రాకడ ఉండును ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందరూ ఒకడు తీసుకొని పోబడును ఒకడు విడిచిపెట్టబడును ఇద్దరు స్త్రీలు తిరుగలి విరిచి విసరిచందురు ఒకటి తీసుకొని పోబడను ఒకటి విడిచిపెట్టబడను కావున ఏ దినమున మీ ప్రభు వచ్చును మీకు తెలియదు కనుక మెలుకోవగా నుండి ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన యెడల అతడు మెలుకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని మీరెరుగుదురు మీరనుకోనని యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము వారి వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును దాసుడెవడు యజమానుడు వచ్చినప్పుడు ఈ దాసుడు ఇలాగూ చేయుచుండుట అతడు ఆ దాసుడు ధన్యుడు అతడు తన యావదాస్తి మీద నుంచునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అయితే దుష్టుడైన దాసుడు మా యజమానుడు ఆలస్యను తన మనసులో అనుకుని తన తోడి దాసులను కొట్ట మొదలు పెట్టి త్రాగుబూతులతో తినుచు నుంటే ఆ దాసుడు కనిపెట్టని వినుములలోను వాడనుకొనని గడియలోను వాని యజమానుడు వచ్చి వాని నరికించి వేషదారులతో కూడా వానికి పాలు నియమించును అక్కడ ఏడుపును పండ్లు నుండును